తనపై ఎలాంటి అవినీతి ఆరోపణలు లేకపోయినా అన్యాయంగా నన్ను ఉద్యోగం నుంచి తొలగించారని మెప్మా ఉద్యోగిని ఆర్పీ అనిత ఆవేదన వ్యక్తం చేశారు. ఈ మేరకు ఆమె చిత్తూరు జిల్లాలోని ప్రెస్ క్లబ్లో మీడియా సమావేశం నిర్వహించి మాట్లాడారు. సరైన కారణాలు తెలియజేయకుండానే తన లాగిన్ను లాక్ చేశారన్నారు. ఉన్నతాధికారులు తనకు న్యాయం చేయాలని ఆర్పీ అనిత వేడుకున్నారు. ఇంకా ఏమన్నారో ఆమె మాటల్లోనే తెలుసుకుందాం.
నా పేరు అనిత. నేను వచ్చి పదకొండో డివిజన్లో చెన్నంగుడిపల్లిలో ఓం వినాయక మహిళా సమైక్యకి ఆర్పీగా వర్క్ చేస్తున్నాను మెప్మాలో. నా పై అధికారి వచ్చి నా మీద ఏమి కంప్లైంట్ వచ్చిందో నాకు తెలియదు, నాకు ఏ కంప్లైంట్ అని కూడా తెలియకుండా ఇతర వ్యక్తుల కారణం వల్ల, ఇతర వ్యక్తిగత కారణాల వల్ల తొలగించమని నిన్ను ఇదన్నారమ్మా అనేసి ఇప్పుడు చెప్తున్నారు. అది కూడా నా లాగిన్ క్లోజ్ చేసేటప్పుడు నాకు ఏమీ ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు, ఏమీ లేదు, ఏం చెప్పకనే నా లాగిన్ క్లోజ్ చేసినారు. నా లాగిన్ క్లోజ్ చేసింది ఎందుకు అనేసి నేను గ్రీవెన్స్కి రిపోర్ట్ చేస్తే గ్రీవెన్స్లో సమాధానం చెప్పాలి కాబట్టి వచ్చి మీటింగ్ పెట్టించినారు. మీటింగ్ పెట్టించి ఈసీఓబీలందరినీ, సంఘ సభ్యులందరినీ కూర్చోబెట్టి మాట్లాడినారు. మెప్మా సిబ్బంది మొత్తము వచ్చారు. వచ్చి మాట్లాడితే అప్పుడు నేనే తప్పు చేయలేదు అనేసి అక్కడ సభ్యుల సంఘ సభ్యులందరూ తెలియజేసినారు. అందరూ నేనే కావాలి ఆర్పీగా అనితనే ఉండాలి అని వాళ్ళ ముందర తీర్మానం రాసుకొని వచ్చినారు. తీర్మానం రాసుకొని వచ్చి ఇది క్లోజ్ చేసినారు గ్రీవెన్స్ అయితే. కానీ లాగిన్ అయితే నాకు ఇవ్వలేదు. లాగిన్ ఇవ్వమని అడిగితే కొద్దినాళ్ళు ఉండమ్మా, నువ్వు వెయిట్ చేయాల్సిందే, వేరే వాళ్ళని పెట్టాలి అనేసి నా దగ్గర ఇదిగా చెప్తా ఉన్నారు. నాకు తెలియకుండా మా సమైక్య తరపున వ్యక్తిగతంగా ఆ అధ్యక్షురాలకు ఫోన్ చేసి బుక్ తెమ్మంటా ఉన్నారు, మినిట్స్ బుక్. అంటే వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు తీర్మానం రాసుకునేదానికి వ్యక్తిగతంగా బుక్ అడిగి తీసుకోవాలి అనేసి నాకు తెలియకుండా ప్రయత్నాలు చేస్తున్నారు. నేను నేను తెలియజేసేది ఏమంటే నాది ఏ విధంగానూ తప్పులేదు, నా మీద ఎవరు కంప్లైంట్ చేసినారో నాకు తెలియజేయలేదు, నాకు లాగిన్ ఎందుకు ఇవ్వలేదో నాకు తెలప తెలియజేయాలి, నాకు ఖచ్చితంగా లాగిన్ ఇవ్వాలి. ప్లస్ మీరు కానీ నా మీద తప్పు అనేసి ఇది అంటే అందరినీ ఉడ్డ చేర్చి నాది తప్పు ఉంటే ప్రూవ్ చేస్తే నేను మీరు చెప్పిన దానికి కట్టుబడి ఉంటాను. నాది ఏ తప్పు చేయకుండా నేను ఏ విధంగానూ ఆర్థికంగా కానీ ఆర్థికేతర విషయాల్లో కానీ నేను ఎలాంటి తప్పు చేయలేదు. నేను ఏ తప్పు చేయనప్పుడు నన్ను ఎందుకు ఇంత హింసిస్తున్నారు? నాకు లాగిన్ ఇవ్వకుండా ఇప్పుడు తప్పులు చేసిన వాళ్ళంతా బాగుండారు, తప్పు నేనే తప్పు చేయకుండా నన్ను ఎందుకు ఇట్లా సతాయిస్తా ఉన్నారో తెలియజేయాలి. మీరు నిజాయితీగా వర్క్ చేయాలి అనుకుంటే మా పై అధికారిగా అందరినీ ఆడిట్ చేపించండి, అందరినీ ఆడిట్ చేపించి అన్ని సంఘాలు అన్ని సమైక్యలు ఆడిట్ చేసి అందరూ నిజాయితీగా ఉండారా లేదా, నిజాయితీగా ఉన్న వాళ్ళని మాత్రమే ఉంచండి, అవినీతిగా ఉండే వాళ్ళందరినీ తీసేయండి. పార్టీ తరపున అంటారా, ఏ పార్టీ తరపు మేము వచ్చి చిరుద్యోగి, ఏ గవర్నమెంట్ రూలింగ్లో ఉంటే ఆ గవర్నమెంట్ కట్టుబడి కట్టుబడి పనిచేస్తాం మేము. మాదేముంది, మా నాకైతే లాగిన్ ఇప్పించాలి, నా పైన ఎవరు కంప్లైంట్ చేశారో నాకు తెలియాలి, నా మీద ఏం నింద అంటే మీరే ఇచ్చారు, గ్రీవెన్స్లో మీరే మీటింగ్ పెట్టి అక్కడ క్లోజ్ చేశారు, తెలిసింది. నేనే తప్పు చేయలేదని మీకు అందరికీ తెలుసు. నా పై అధికారిగా నేనే తప్పు చేయలేదు అన్నప్పుడు నాకు న్యాయం చేయకుండా ఇంకా అవినీతికి ఎందుకు పాల్పడుతున్నారు? నాకు లాగిన్ ఇవ్వకుండా ఎందుకు ఇబ్బందులు పెడతా ఉన్నారు? కొన్ని దినాలు వెయిట్ చేయంటే నా ప్లేస్లో వేరే వాళ్ళని పెడితే మళ్ళీ నేనేం వెయిట్ చేసేది? నా ప్లేస్లో ఎందుకు ఉండే వాళ్ళని ఎందుకు పెట్టాలనుకుంటున్నారు? ఎవరిని పెట్టాలనుకుంటారు? ఎందుకు పెట్టాలనుకుంటున్నారు? పోనీ పెట్టాలనుకుంటే వాళ్ళందరినీ నా ముందర పిలిపించండి, మీటింగ్ పెట్టించండి, అరేంజ్ చేయండి. నేను ఏ తప్పు చేసిందానో ఆడే చెప్పి నేను ఇది చేస్తాను. నాకైతే ఖచ్చితంగా లాగిన్ కావాలి, నాకు ఉద్యోగ భద్రత కావాలి. మా పై అధికారిగా నేను కోరుకునేది అదే. మా పై అధికారిని నాకు నాది ఏ తప్పు లేదనేసి అక్కడ మెప్మా సిబ్బంది మొత్తానికి తెలుసు. నేను ఏ తప్పు చేయలేదు. నేను ఏ తప్పు చేయకుండా నా గురించి లాగిన్ ఇవ్వకుండా ఇంత హింసించేది మాత్రం కరెక్ట్ కాదు. అంటే నేనేమైనా తప్పు చేస్తుంటే వాళ్ళు నన్ను ఇబ్బంది పెట్టినా నేను బాధపడను. నాది ఏ తప్పు చేయకుండా నా మీద ఎవరు కంప్లైంట్ చేస్తుంటారో తెలియకుండా ఇంత ఇబ్బంది పెట్టేది ఎంతవరకు కరెక్ట్? పొలిటికల్ ప్రెజర్ అంటారు. నేను పొలిటికల్ ప్రెజర్ నన్ను అయితే ఎవరు ఏం పొలిటికల్గా నన్ను ఏం ప్రెజర్ చేయలేదు. మా డివిజన్లో నన్ను ఎవ్వరు ఏమీ అనలేదు. నేను వాళ్ళని అడిగి తెలుసుకుని నాకు తెలిసిన కాడికి నేను పొలిటికల్గా ఎక్కడ ఏ పార్టీ తరపున నేను ఇన్వాల్వ్మెంట్ లేదు. నేను ఉద్యోగం నాకు సంఘాలు సమైక్యలు ఈ విధంగా నేను చూసుకుంటాను. పార్టీల పరంగా నేను ఏ పార్టీలకి పని చేయలేదు. ఏ గవర్నమెంట్ రూలింగ్లో ఉంటే ఆ గవర్నమెంట్కి అనుకూలంగా మాత్రమే నేను పనిచేస్తాను. పై అధికారులు C M M sir, Ramana sir Ramana sir నాకు లాగిన్ ఇవ్వకుండా కొన్ని దినాలు వెయిట్ చేయమ్మా నా అనేసి ఇదిగా చెప్తా ఉన్నారు. కనీసము ఏం రా ఆ అమ్మాయిది ఏ తప్పు చేయలేదు కదా, ఎందుకు లాగిన్ ఇస్తానని చెప్పలేదు.
ఎందువల్ల?
ఎందువల్ల అనేది నాకు తెలియకుండా మీరు న్యాయం చేస్తారని నేను ఇక్కడికి వచ్చిండేది ప్రెస్ మీట్కి. ఎమ్మెల్యే మనుషులు ఎవరు అనేది కూడా నాకు తెలియదు.
సేవ తెలియక.
వాళ్ళు ఎవరు నన్ను ప్రెజర్ చేయలేదు. నేను ఎవరని నాకు తెలియకుండా నేను ఎలా చెప్తాను? నాకు ప్రెజర్ అంతా మామూలుగా మా సార్ వాళ్ళే మాత్రమే నీ మీద ప్రెజర్ అని నాకు చెప్తున్నారు, కానీ నన్ను ఎవరు ప్రెజర్ చేయలేదు.
Siddhartha endocrine and dermatology hospital, T D P office దగ్గర, mini bypass road, Nellore. Doctor Z Siddhu Nikhit, diabetes, thyroid and hormone disorders super specialist. Sugar, thyroid, పిల్లల్లో వచ్చే ఎదుగుదల లోపాలు, పీసీఓడి సమస్యలకు ప్రత్యేకంగా చూడబడును. డాక్టర్ పెళ్లకూరు ప్రీతిరెడ్డి, డెర్మటాలజిస్ట్. అన్ని రకాల చర్మ సంబంధిత వ్యాధులకు అత్యాధునిక ట్రీట్మెంట్స్ ద్వారా పరిష్కారం. మొటిమలు, మచ్చలకు కెమికల్ పీల్ ద్వారా ట్రీట్మెంట్, మంగుకు చర్మకాంతికి చికిత్స. Siddhartha endocrine and dermatology hospital, T D P office దగ్గర, mini bypass road, Nellore.
Hi Nellore, please subscribe to N three T V.